Toopran P S staff కలిసి అల్లాపూర్ శివార్లో పేకాట ఆడుతున్నారని నమ్మదగిన సమాచారం మేరకు రైడ్ చేయగా పన్నెండు మంది వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి యాభై రెండు వేల ఐదు వందల రూపాయల నగదు, ఐదు బైకులు, ఒక యాక్టివా మరియు ఒక ఆటోను సీజ్ చేసి తూప్రాన్ పోలీస్ స్టేషన్ కు తరలించారు.
నిన్న రాత్రి తూప్రాన్ మండలం అల్లాపూర్ శివార్లోని ఒక అవుట్స్కట్స్లో ఒక కొంతమంది పేకాట ఆడుతున్నారని సమాచారంగా నేను ఎస్ తూప్రాన్ ఎస్ఐ గారు మరి కొంతమంది సిబ్బందితో పోయి అక్కడ రైడ్ చేయగా మాకు పన్నెండు మంది తూప్రాన్ సంబంధించిన చుట్టుపక్కల పరిసర ప్రాంతాలకు సంబంధించిన కొంతమంది పన్నెండు మంది వ్యక్తులు దొరికారు. ఒక ఆరు బైకులు, ఒక ఆటో దొరికింది. వీళ్ళ వద్ద నుంచి యాభై రెండు వేల ఐదు వందల రూపాయల క్యాష్ కూడా దొరికింది. ఆ పేకాట సంబంధించిన పేక ముక్కలు కూడా సీజ్ చేయడం జరిగింది. ఇది గతంలో కూడా లాస్ట్ మంత్లో కూడా మేము కేసులు చేసి వాళ్ళను రిమాండ్ చేసినాం. అయినా కూడా మళ్ళీ ఇప్పుడు ఇక్కడ రిపీట్ అయింది. అందు ఆ కేసులో ఉన్న వాళ్ళు కాకుండా వీళ్ళు కొత్త వాళ్ళు మళ్ళీ స్టార్ట్ చేశారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వస్తే పట్టుకొని అందరిని రిమాండ్ చేసినాం. ఇలాంటి మళ్ళీ ఎవరు చేసినా కూడా కఠిన చర్యలు తీసుకుంటాం. వెహికల్స్ సీజ్ అవుతాయి, ప్లస్ మీ మీద రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. మళ్ళీ ఎవరు కూడా ఇలాంటి రిపీట్ చేయొద్దని చెప్పేసి తూప్రాన్ సర్కిల్ పరిధిలోని అన్ని మండలాలకు ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.